సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఉద్యోగరీత్యా తీసుకునే నిర్ణయాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి ఒత్తిడి కలిగించే వాతావరణమే ఎక్కువగా ఏర్పడుతుంది. కొంతమంది ప్రవర్తన నచ్చక, కొంతమంది పై అధికారుల చేష్టలు నచ్చక కాస్తంత బదిలీ కోసం ప్రయత్నం చేయడము, లేదా కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకుందాము, లీవ్ పెట్టుకుందామని మెడికల్ సర్టిఫికెట్ల కోసం ప్రయత్నం చేయడము, ఈ రకమైనటువంటి ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వారికి, సెక్యూరిటీ సెక్టార్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలను, నూతన మాధ్యమాల ద్వారా ధనాన్ని అందుకునే అవకాశాలను సృష్టించుకోగలుగుతారు. మంచి అవకాశాలను సద్వినియోగపరుచుకోగలుగుతారు. కుటుంబంలో కొంతమంది అలవాట్లు కావచ్చు, వాళ్ళ వ్యవహారాలు కావచ్చు, మీకు అంతగా నచ్చకపోవచ్చు. వాళ్ళు విదేశాలలో ఉండి వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు నిర్ణయాలు తీసుకోవడము, పెద్ద పెద్ద నిర్ణయాలు కూడా వాళ్ళు సొంతంగా తీసుకోవడం మీకు అంతగా నచ్చకపోవచ్చు. విడదీయాలి, విడిగా ఉంటే బాగుంటుంది, మనం చెప్పిన వాళ్ళని చేసుకుంటే బాగుంటుంది, ఈ రకమైనటువంటి ఆలోచనలే మీకు ఎక్కువగా ఉంటాయి. ప్రయోజనాలు మాత్రం అంతంత మాత్రంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. విదేశాలలో ఉన్న వారికి ఉద్యోగం చేజారే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నించినప్పటికీ రాకపోవచ్చు. కార్యానుకూలత కాస్త తక్కువగా ఉంటుంది. స్త్రీలకు ఈ వారం నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి అంతంతపు మాత్రపు ఫలితాలే అందుతాయి. ద్వితీయ ప్రయత్నంలో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. సంతానానికి సంబంధించిన ఆలోచనలు, వాళ్ళ బాగోగుల కోసం మీరు ఎక్కువగా దైవ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఏదో విధంగా వాళ్ళు బాగుంటే అంతే చాలు, బాగుపడితే చాలు అన్న ఆందోళనే ఎక్కువగా ఏర్పడుతుంది. పెట్టుబడుల నిమిత్తం కాస్తంత అధికంగా ధనాన్ని ఖర్చు చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి.
అమ్మవారి పూజలు కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు అవకాశం ఉన్నవారు అమ్మవారికి రాజతాంబూలం, మూడు తమలపాకుల మీద ప్రథమ తాంబూలాన్ని మిశ్రమాన్ని ఉంచి అమ్మవారికి సమర్పించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. డిస్టెన్స్ ఎడ్యుకేషన్ తీసుకున్న వారికి, సొంతంగా సొంత డెవలప్మెంట్ కోసం కోర్సులు చేపట్టిన వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఉదాహరణకి రేపొద్దున ఒక నాలుగైదు మిషన్లు పెట్టుకొని చిన్న కుటీర పరిశ్రమ ఏర్పాటు చేసుకుందాము, వస్త్ర వ్యాపారం చేద్దాం అనుకున్న వారు ఈ రోజు నుంచే తత్సంబంధిత చదువులు చదువుకోవడము, కొన్ని కోర్సులు చేయడము, మిషన్ల పట్ల అవగాహన పెంచుకోవడము, ఈ రకమైనటువంటి వాటికి పునాదులు వేసుకోవడానికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి నిర్ణయం తీసుకొని ప్రారంభించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు శ్రీ మేధా దక్షిణామూర్తి పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. గురుబలం పెరుగుతుంది, కార్యానుకూలత పెరుగుతుంది. ఉద్యోగాలలో మంచి ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. ఉద్యోగరీత్యా ఏవైతే సమస్యలు ఏర్పడుతున్నాయో వాటిల్లో నుంచి సురక్షితంగా మీరు బయటపడగలుగుతారు. మెడలో దక్షిణామూర్తి డాలర్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి.